Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోని చూస్తున్న వారు చివరి వరకు చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి షేర్ అయ్యే అవకాశం ఉంది. సో ఎప్పటికప్పుడు all Telugu news papers cover చేసి మనకున్నటువంటి నోటిఫికేషన్స్ వార్తలు, అన్ఎంప్లాయీస్కి సంబంధించిన సమస్యలపైన ఎప్పటికప్పుడు సమాచారం అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ముందుగా ఇక్కడ చూడండి, జనం సాక్షిలో నిరుద్యోగులకు అన్యాయం తగదు, రిటైర్మెంట్ వయసు పెంపు ఆలోచన దుర్మార్గం మానుకోవాలి, పాలమూరు అధ్యయన వేదిక డిమాండ్. మరి గత బీఆర్ఎస్ హయాంలో రిటైర్మెంట్ వయసును 3 సంవత్సరాలు పెంచి నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టారని, ప్రస్తుత ప్రభుత్వం కూడా మళ్ళీ మరి మరొక 1 ఇయర్ పెంచడానికి ప్రయత్నాలు చేయడం నిరుద్యోగులకు తీవ్రమైన అన్యాయం చేయడం జరుగుతుందని, మరి ఆ ఆలోచనను మానుకోవాలని పాలమూరు అధ్యయన వేదిక డిమాండ్ చేస్తూ ఉందని. మరి ఎందుకంటే ప్రభుత్వం వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందజేయడానికి తగినన్ని నిధులు లేకపోవడంతో గతంలో 3 సంవత్సరాలు ఆ రిటైర్మెంట్ వయసు పెంచి ప్రభుత్వం చేతులు దులుపుకుంది. ప్రస్తుతం కూడా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో మరి మరొక 1 ఇయర్ పెంచాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో మరి ఈ పాలమూరు అధ్యయన వేదిక మరి రిటైర్మెంట్ వయసు పెంపు అనే అంశాన్ని ఉపసంహరించుకొని అన్ని రకాల నోటిఫికేషన్లు వెంటనే వరుసగా వెలువరుస్తూ మరి ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉందని ఆ వార్త యొక్క సారాంశం. ఇక నెక్స్ట్, ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏడాదికి 2 లక్షల జాబ్స్ ఏమయ్యాయి, జియో 46 బాధితులకు న్యాయం చేయాలి, వివి శ్రీనివాసరావును పదవి నుంచి తప్పించాలి, పోలీస్ నిరుద్యోగ అభ్యర్థులు. ఇది కంప్లీట్గా పోలీస్ ఉద్యోగాలకు పోటీ పడుతున్నటువంటి అన్ఎంప్లాయీస్ యూత్కు సంబంధించింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోలీస్ నిరుద్యోగ అభ్యర్థులు మండిపడ్డారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ తక్షణమే నోటిఫికేషన్లు ఇవ్వాలని చేశారు. గతంలో జీవో 46తో నష్టపోయిన తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు వాపోయారు. 2016, 18, 22లో అప్పటి ప్రభుత్వం ప్రతి నోటిఫికేషన్లో 15,000 పోలీసు ఉద్యోగాలు ఇచ్చిందని, ఆ తర్వాత ప్రభుత్వం ఒక్క పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నోటిఫికేషన్లు లేక ఉద్యోగాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కాలయాపన చేయకుండా పోలీసు ఉద్యోగాలకు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని పేర్కొన్నారు. జాబ్ క్యాలెండర్ ఇంతవరకు అమలుకు నోచుకోలేదని తెలిపారు. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ వయసు 35 సంవత్సరాలకు పెంచాలన్నారు. ముఖ్యంగా ఆంధ్ర పోలీస్ అధికారి అయినటువంటి వివి శ్రీనివాసరావును పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా తప్పించాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని పోలీసు నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇక నెక్స్ట్ 2047 నాటికి 3 ట్రిలియన్ల ఎకానమీ లక్ష్యం, తెలంగాణ సర్వతోముఖాభివృద్ధికి అడుగులు. 10 ఏళ్లలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం, ఆర్థికంగా పూర్తిగా దెబ్బతిన్న వ్యవస్థలు ఒక్కోదాన్ని చక్కదిద్దుతూ వస్తున్నాం. రాష్ట్రాన్ని గాడిన పెట్టడం నల్లేరుపై నడక కాదని తెలుసు. హామీ మేరకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, 60,000కు పైగా ఉద్యోగ ఖాళీల భర్తీ, భూమాతతో ధరణి బాధలను దూరం చేశాం. సంక్షేమ పథకాల్లో సన్నబియ్యం పంపిణీ. వచ్చే ఒలింపిక్స్ లక్ష్యంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ. తెలంగాణ అవతరణ దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. మరి మొత్తానికి 2047 నాటికి 3 ట్రిలియన్ల ఎకానమీ లక్ష్యంతో ఒక్కొక్క వ్యవస్థను గాడిన పెట్టుకుంటూ ముందుకు సాగుతున్నామంటూ ఎస్టర్డే స్టేట్ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి తన ప్రసంగంలో పేర్కొన్న ప్రసంగాన్ని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నీట్ పీజీ 2025 పరీక్ష వాయిదా, 15న జరపడం లేదన్న ఎన్ఈబి. రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఈ నెల 15న జరగాల్సినటువంటి నీట్ పీజీ 2025 పరీక్షను వాయిదా వేస్తున్నట్టు National Board of Examinations in Medical Sciences ప్రకటించింది. నీట్ పీజీ 2025 నిర్వహణకు సంబంధించి సుప్రీంకోర్టు పిటిషన్ విచారణ సందర్భంగా ఇచ్చిన తీర్పు మేరకు ఈ నెల 15న నిర్వహించాల్సినటువంటి నీట్ పీజీ 2025 పరీక్షను వాయిదా వేస్తున్నట్టు తెలిపింది. సుప్రీంకోర్టు తీర్పు మేరకు పరీక్షను 2 సెషన్లలో కాకుండా ఒకే సెషన్లో నిర్వహించాల్సి ఉన్నందున ఏర్పాట్లు చేయాల్సి ఉన్నందున ఈ నెల 15న నిర్వహించాల్సినటువంటి పరీక్షను వాయిదా వేస్తున్నట్టు ఎన్ఈబి ప్రకటించింది. నీట్ పీజీ 2025 పరీక్షను ఒకే షిఫ్ట్లో నిర్వహించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని, పూర్తి పారదర్శకత కొనసాగించబడుతుందని, సురక్షితమైన కేంద్రాలను గుర్తించనున్నట్టు తెలిపింది. ఇక నేటి నుంచి 10th supplementary పరీక్షలు, 10th advanced supplementary పరీక్షలు మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలకు 42,830 మంది అభ్యర్థులు పోటీ పడనున్నారు. ఇక నీట్ పీజీ పరీక్ష వాయిదా 2 షిఫ్ట్ల అయితే ఇటీవల supreme court NEET PG exam actual 2 షిఫ్ట్లలో ఉంటే కొంతమంది విద్యార్థులు 2 షిఫ్ట్లలో నిర్వహిస్తే ఒక మరి ఏది స్కేలింగ్ అనేది తేడా ఉంటుంది. ఎందుకంటే ఒక షిఫ్ట్ వాళ్ళకి టఫ్గా ఉండొచ్చు, ఒక షిఫ్ట్ వాళ్ళకి ఈజీగా ఉండొచ్చు. సో ఎగ్జామ్ మొత్తం ఒకే షిఫ్ట్లో నిర్వహించాలనడంతో మరి ఈ నెల 15న జరగాల్సినటువంటి పరీక్షను వాయిదా వేసి తర్వాత ఒకే షిఫ్ట్లో నిర్వహిస్తామని మరి National Board of Examinations in Medical Sciences సోమవారం నిర్ణయించింది. ఇక హార్టికల్చర్ అధికారులకు ఆఫీసులు ఇవ్వరా? రాష్ట్ర ఉన్నతాధికారులకు మొరపెట్టుకున్న సిబ్బంది. 153 మంది ఆఫీసర్లు కష్టంగా విధుల నిర్వహణ, చెట్ల కింద కూర్చొని దరఖాస్తులు. వీరికి కేవలం కలెక్టరేట్లో ఒక ఆఫీస్ మాత్రమే ఉంటుంది హార్టికల్చర్ ఆఫీసర్లకు. ప్రతి హార్టికల్చర్ ఆఫీసరు 3 నుంచి 10 మండలాలకు వరకు చేయడం జరుగుతుంది. ఆ మండలాలకు సంబంధించిన అన్ని ఫైల్స్ స్వీకరణ, వాటికి సంబంధించిన దరఖాస్తుల పరిశీలన, సంతకాలు చేయడం, ఇవన్నీ మరి ఆ 10 మండలాలకు 3 నుంచి 10 మండలాల విధులు నిర్వహిస్తున్న ఒక్క మండలంలో కూడా వారికి ఆఫీస్ లేకపోవడంతో వారు మరి కనీసం ఎక్కడ కూర్చోవాలి ఏంది అనేది చాలా సమస్యగా ఉందంటూ ఈ వార్త గతంలో 2-3 డేస్ బ్యాక్ మా ఒక పేపర్లో రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు దిశ పేపర్లో రావడం జరిగింది. అలనాటి సంస్థానాల ఆస్తి వివాదాల్లో కోర్టులు జోక్యం చేసుకోవచ్చా? వాజ్యంపై విచారణకు సర్వోన్నత న్యాయస్థాన సమ్మతి. జైపూర్ పాత విధానసభ భవనంపై హక్కులు కోరుతున్న రాజవంశం. అలనాటి భారతీయ సంస్థానాధీశులకు సంబంధించిన ఆస్తి వివాదాలపై దాఖలైన వాద్యాలను కోర్టులు పరిష్కరించకుండా రాజ్యాంగంలోని 363వ అధికరణను నిరోధిస్తుందా అన్న అంశంపై విచారణ జరిపేందుకు సుప్రీంకోర్టు సోమవారం అంగీకరించింది. రాజ్యాంగం రూపొందడానికి పూర్వం భారత ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందాల మేరకు అప్పటి సంస్థానాధీశులకు ఆస్తులు దాఖలు పడ్డాయి. సంస్థానాలకు భారత ప్రభుత్వానికి మధ్య కుదిరిన ఒప్పందాలు, అవగాహనలు, సనదులు వగైరాలు కోర్టులో జోక్యం చేసుకోరాదని 363వ రాజ్యాంగ అధికరణ చెబుతోంది. జైపూర్ రాజవంశీయులైన రాజ్మాత పద్మినీదేవి, ఉప ముఖ్యమంత్రి దియాకుమారి, సవాయ్ పద్మనాభ్ సింగ్ తదితరులు దాఖలు చేసిన దరఖాస్తుపై రాజస్థాన్ ప్రభుత్వానికి justice Prashant Kumar Mishra, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. ఇక పంజాబ్లో తెలుగు వెలుగు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు తెలుగుపై శిక్షణ వేదికగా భారతీయ భాషా వేసవి శిబిరాలు. పంజాబ్లోని ప్రభుత్వ పాఠశాలలో అక్కడి విద్యార్థులకు తెలుగు ఓనమాలు నేర్పించే పాఠాలు బోధించారు. ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది అక్షరాల నిజం. కేంద్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు దేశంలోని అన్ని సర్కారీ బడుల్లో భారతీయ భాషా వేసవి శిబిరాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే పంజాబ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో ఏర్పాటు చేసిన శిబిరాల్లో హాజరైన విద్యార్థులకు తెలుగు భాష ప్రాథమిక అంశాలను నేర్పించారు. ఇక మాంసం తినడంలో మనమే టాప్. పరిమాణంలో 1వ స్థానం, తినేవారి సంఖ్యలో 7వ స్థానం. NMRI national health family survey నివేదిక వెల్లడి. దేశంలో మాంసాహార వినియోగంలో పరిమాణం పరంగా తెలంగాణ మొదటి స్థానంలో నిలిచింది. ఈ మేరకు National Meat Research Institute of India survey స్పష్టం చేసింది. తెలంగాణలో సగటున ఒక్కొక్కరు నెలకు 2 కేజీల మాంసం తింటున్నట్టు వెల్లడించింది. అలాగే తినేవారి సంఖ్యాపరంగా చూసుకుంటే తెలంగాణ 7వ స్థానంలో ఉంది. పరిమాణంలోనే మొదటి స్థానం, సంఖ్యాపరంగా 7వ స్థానంలో ఉంది. సంఖ్యాపరంగా మరి నాగాలాండ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక 6,000 మంది సర్వేయర్లు భూముల రిజిస్ట్రేషన్ సమయంలో డాక్యుమెంట్లతో పాటు సర్వే మ్యాప్ జతపరచాలని భూభారతి చట్టంలో పేర్కొన్నామని మంత్రి గుర్తు చేశారు. ఇందుకు అనుగుణంగా సర్వే సెటిల్మెంట్ విభాగాన్ని బలోపేతం చేస్తున్నామని, మొదటి దశలో 6,000 మంది సర్వేయర్లను 2 నెలల, ఇది గతంలో వార్త, ఇది ఆల్రెడీ సర్వేయర్ల అప్లికేషన్ పూర్తయింది, వారిని సెలెక్షన్ కూడా అయిపోయింది అనుకుంటా నాకు తెలిసి. ఇక ఎంబీబీఎస్ ప్రవేశాల్లో స్థానిక కోటాపై తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు, 4 వారాల్లోగా సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు ఆదేశం. ఎంబీబీఎస్ ప్రవేశాల్లో స్థానిక కోటాను తమకు వర్తింపజేయాలని కోరుతూ కొందరు విద్యార్థులు దాఖలు చేసిన మధ్యకాలిక దరఖాస్తులపై సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. 4 వారాల్లోగా సమాధానం చెప్పాలని ఆదేశించింది. ఈ మేరకు సోమవారం విచారణ జరిపిన justice PK Mishra, justice AG మసీహ్లతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. విద్యార్థుల తరపున సీనియర్ న్యాయవాది గౌతమ్ నారాయణ్ వాదనలు వినిపిస్తూ స్థానిక కోటా తమకు వర్తింపజేయాలని కోరుతూ 8 మంది విద్యార్థులు ఈ దరఖాస్తులు దాఖలు చేశారు.
ఇక కానిస్టేబుల్ డ్రగ్స్ దందా అంటూ ఏపీ నుంచి 2 కోట్ల విలువైన కొకైన్, ఎఫిడ్రిన్ రవాణా, హైదరాబాద్లో ఐదుగురు అరెస్ట్ అంటూ వార్త రావడం జరిగింది. ఇక జేడబ్ల్యూ అడ్వాన్స్లో గురుకుల విద్యార్థుల ప్రతిభ. జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ పరీక్షలో సంక్షేమ గురుకులాల విద్యార్థులు ప్రతిభ చాటారు. గత ఏడాదితో పోలిస్తే మెరుగైన సంఖ్యలో ఐఐటి సీట్లు పొందేందుకు అర్హత సాధించారు. వారిని ముఖ్యమంత్రి మరియు మంత్రులు అభినందించారంటూ వార్త రావడం జరిగింది. ఇక ఎస్సీ గురుకుల సొసైటీలో 492 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 97 మంది ఐఐటీలకు అర్హత పొందారని, మరో 132 మంది ప్రిపరేటరీ ర్యాంకులు సాధించారని ఎస్సీ గురుకుల కార్యదర్శి వర్షిని తెలిపారు. ఇక ఐఐటి సీట్లు 18,160, ఈ ఏడాది 420 సీట్లు పెంపు, 62,853 సీట్ల భర్తీకి జోసా కౌన్సిలింగ్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 23 ఐఐటీల్లో 25-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 18,160 బీటెక్, బీఎస్, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సీట్లు అందుబాటులో ఉండనున్నాయి. గత ఏడాది 17,740 సీట్లు ఉండగా ఈ ఏడాది 420 సీట్లు జతయ్యాయి. కొన్ని కొత్త కోర్సులు ప్రవేశపెట్టడంతో ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో సీట్లు పెరిగాయి. ఈసారి మొత్తం 127 విద్యా సంస్థల్లో 62,853 సీట్లకును జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇక తొలి 10లో తెలుగు విద్యార్థి ఒక్కరే, 10వ ర్యాంకు సాధించిన వడ్లమూడి లోకేష్, తొలి 20లో నాలుగు మన విద్యార్థులకు. జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ ఫలితాల విడుదల, general cut off 74 marks. JEE advanced పరీక్షలో ఆంధ్రప్రదేశ్ చెందిన వడ్లమూడి లోకేష్ జాతీయ స్థాయిలో 10వ ర్యాంకు సాధించి తెలుగు రాష్ట్రాల్లో అగ్రస్థానాల్లో నిలిచాడు. గత కొన్నేళ్లుగా తొలి 10 ర్యాంకుల్లో 3 నుంచి 6 వరకు ఏపీ, తెలంగాణ విద్యార్థులు సాధిస్తుండగా ఈసారి ఒక్కరు మాత్రమే సాధించడం గమనార్హం అంటూ వార్త రావడం జరిగింది. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్స్ పూర్తి చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.